ఏమిటరా మాట్లాడ వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటిలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తన నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు ఏమైనా పెట్టుకున్నావా అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి ఉండాలి అంటే నాలాగా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు మార్చి పిలిచి ఎవరాలు ఒట్టురా నేను కాదు ఏమండి ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు కిచికిచి కిచి కిచికిచి కిచి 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 అలా రే మీరే పడకండి మావా తెలుగు కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా పిచ్చికి పక్షి మాట్లాడతారులేండి మీరు రండి మీరు రండి మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అధిక కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరం దాలు పడుకోండి అవునండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే వక్కర్లేదండి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కుచ్చకిచ్చకిచ్చా మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది ఒరే రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పు అడుగుతున్నారా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలు అని సరే ఇస్తాను

100 వెళ్తున్నారు ఆ ఆగిపోయింది కొద్దిగా కీ పీచి కొద్దామని కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి అండి ఇటు వండి నినిస్తాను అంటే కీ ఒక్కటే కాదండి కాస్త కళాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి నువ్వు నువ్వెల్రా ఆగండి ఇంకా తొమ్మిది కూడా కాలేదు ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెలుచుంది తెలివైన మనిషి మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు ఇది మీ దగ్గర నిన్న సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్సులో లో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో నేనెప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లి చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్లు చదివి ఉండటం చేత కాస్త చనువు తీసుకుని ఇల్లు వెతుకుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగిలుదురు గాని వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ జనక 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 పూర్వకం ఉన్నట్టు ఫుల్ డాన్స్ ఏమిట్రా సంబరం పట్టలేక సంబరం ఏంటో నీ మొహం

మా పోరాగాన్ని వీరికి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గాని నా వంటికి ఏమైందివా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసల్ ఇది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నల్ దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారికి గీడ ఉన్నాయి హెల్పింగ్ ఉంటదని ఇల్లరిక మీద ఈం కాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ పటేల్ గారు సంపూర్ణ రామాయణం అండ్ రాము నేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ గిట్ల గొప్ప టరం తిరిగింది అనుకో రాదు గీంద అది మన కైకేయిలే గది మాటింది బయ్ అంతే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరీ మన గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదందా గప్పుడు ఎప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటవి అవు ఇస్తానన్నా ఇప్పుడు కావాలి ఇప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైత తీసుకపోవు అన్నాడు పైలి అయిందో తెలుసా మన రామ్ స్వామి చదవాలి దూసరి వరమేంది నా కొడుకు భరతుడు గద్దె మీద ఊక్కవాలి గంతెయి గదిని ఉమ్మరవేరి చింత శ్రద మహారాజు కమ్మరి మరిందనుకో పెండమా నేను పనుకుంటున్నా మన పూరకాడ వస్తుంది కాని దాని సంగతి నువ్వు చూసుకో రారా సూరి నానేమిటో ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచం ఎక్కారా ఏది నేల మీదే పడుకున్నాడు అప్పుడే ఈ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్నప్పు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేను అనేది అది కాదు ఆ విషయం అదే పాప నాన్న ఒట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మరి రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చేసిన అని ఎన్న ప్రొడ్యూసర్ గత ఏమైతది గట్ల గుండెల్లో ఒక్కటేమంట మంట అలాగా పాపం పోన్ ఒక వారం ఇల్లు కదలకుండా